హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మనందరికీ కూడా ఒక్కొక్కసారి గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుంటుంది కదండి. అలాంటప్పుడు మనం బయట నుంచి సోడాలు అవి తెచ్చుకొని తాగేస్తుంటాము. అలా కాకుండా మన ఇంట్లోనే హెల్తీగా ఒక ఈజీ రెమెడీ చెప్తానండి. ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ తీసుకోవాలండి. హాఫ్ లెమన్ అనేది ఒకరికి సరిపోతుంది. దీన్ని ఇలాగా ఒక నైఫ్కి ఇలా పెట్టుకొని స్టవ్ పైన బాగా హీట్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ లెమన్ పీస్ అంతా కూడా మనకి ఇలా ఈ విధంగా ఒక 1 are 2 minutes ఇలాగా స్టవ్ పైన హీట్ చేసుకోవాలండి. దీనిపైన కొద్దిగా చిటికెడు సాల్టు, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ విధంగా హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, మనకి లెమన్ అనేది ఈ విధంగా హీట్ అవ్వాలి. ఇప్పుడు రౌండ్గా ఇలా అంటుంటే పైన సాల్ట్, జీలకర్ర పొడి అనేది లోపలికి వెళ్తుంది. ఇలాగే లెమన్ జ్యూస్ని తీసుకోవచ్చండి. ఇంత పులుపు తీసుకోలేము అంటే కొద్దిగా ఒక 100 ml వాటర్లోని ఇది మిక్స్ చేసుకొని ఈ విధంగా తీసుకుంటే చాలా ఫాస్ట్గా మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. రెగ్యులర్గా ఇలాగా తీసుకోవడం వలన మనకి గ్యాస్ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనం ఒక్కొక్కసారి నిమ్మకాయ పులిహోర అనేది చేసుకుంటూ ఉంటాము. అటువంటప్పుడు ఎక్కువగా నిమ్మకాయలు అనేవి ఇలాగా తొక్కలు ఉంటాయి కదండి. వీటితోటి ఇప్పుడు ఒక మంచి టిప్ చూద్దామండి. స్టవ్ పైన కొద్దిగా వాటర్ పెట్టుకోవాలండి. వాటర్ పెట్టుకొని దానిపైన రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలి. మనకి నిమ్మకాయ ముక్కలు అనేవి ఆవిరి పైన ఉడికే విధంగా ఏ ప్లేట్నైనా ఇలాగా హోల్స్ ఉన్నది పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నిమ్మ తొక్కల్ని ఒక ముక్కని 4 పీసులు చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని స్టీమ్ పైన ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలండి. 10 to 15 minutes మనకి ఉడికితే సరిపోద్ది. 15 మినిట్స్ అనే కాదండి, మనకి ఆ నిమ్మకాయ పీస్ అనేది మెత్తగా ఉడికిపోవాలండి. ఈ విధంగా మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనం ఫోర్క్తోని ఈ విధంగా పీస్ని గుచ్చి చూస్తే ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలాగా ఫోర్క్ అనేది ఆ నిమ్మకాయ పీస్కి గుచ్చుకోవాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవని ఇవి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టుకుందామండి.
ఒక చిన్న పోపు బాండి పెట్టుకొని అందులోని 2 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే మనకి ఇది చాలా బాగుంటుంది. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి పోపు అనేది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను తీసుకునే నిమ్మకాయ ముక్కలకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1.5 స్పూను కారం వేసానండి. ఇందులోని ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసి దీన్ని ఇలా మిక్స్ చేస్తూ మనం దీన్ని ఒక 3 రోజులు ఒక గ్లాస్ కంటైనర్లో కానీ లేదా ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయినా సరే వేసుకొని 3 డేస్ దీన్ని నానబెట్టనివ్వాలండి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు, కారం, బెల్లం అనేది ఆ నిమ్మకాయ ముక్కలకి పడితే బాగా ఉంటుందండి. మనకి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా నిమ్మకాయ పచ్చడి తింటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి మిక్సీ జార్ల తాలూకా మూతది బెల్ట్ అనేది లూజ్ అయిపోతుంటుంది కదా, దానికి మనకి స్వీట్ బాక్స్తో పాటు వచ్చే ఇలాగా రబ్బర్ బ్యాండ్ని కనుక పెట్టామంటే మూత అనేది చాలా టైట్గా ఉంటుందండి. దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక చిన్న బాండి తీసుకొని హాఫ్ టీ స్పూన్ వాము తీసుకోవాలండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు. దీన్ని బాగా వేయించుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలి. వాము అనేది చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో ఇలా వేసుకొని దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. వాము వెల్లుల్లిలోని చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే, చిన్నపిల్లలకి కోల్డ్ అవుతుంది కదండి ఈ సీజన్లోని, వాళ్ళకి ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేటప్పుడు ఇలాగా వేయించి కనుక పెడితే వాళ్ళకి ఊపిరి తీసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుందండి. నైట్ టైం ముక్కు పట్టేస్తుంటుంది కదా, అలాంటప్పుడు ముక్కు దగ్గర, గొంతు పైన, ఛాతి పైన ఇలాగ గోరువెచ్చగా చేసి పెడితే వాళ్ళకి ఊపిరి తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఆ నోస్ అనేది బ్లాక్ అవుతుంది కదా, అది కూడాను ఫ్రీగా అయ్యి ఊపిరి తీసుకోవడానికి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్పు మీకు తప్పకుండా వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్నీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching అండి.